నిజం నిర్భయం, అదే మా నైజం. మహాత్మా టీవీకి స్వాగతం.
తర్వాత
మిమ్మల్ని అటాక్ చేయరు మాకు.
ఈరోజు మనకు పదకొండవ తేదీ, ఈరోజుతో ఎన్నికల ప్రచారం పూర్తి స్థాయిలో సాయంత్రం ఐదు గంటలతో పూర్తవుతుంది. ఇక రేపు ఒక్కరోజే ప్రిపరేషన్స్ ఉంటాయి కాబట్టి నేను నా శక్తి మేర నాకున్న తక్కువ సమయంలో ఈ నియోజకవర్గానికి చెందినటువంటి ఎన్నో ప్రాంతాలు నేను ప్రత్యక్షంగా వెళ్ళాను. వెళ్ళలేని ప్రదేశాలకి కొంతమంది ముఖ్యులతో ఫోన్ చేసి మాట్లాడాను. కానీ అగ్గిపెట్టె గుర్తుకు సంబంధించినటువంటి కార్యకర్తలు మాత్రం సుమారుగా ఒక ఆరు వందల మంది డెడికేటెడ్ కార్యకర్తలు ఇంటింటికి ప్రతి తలుపు తట్టి విషయాలన్నీ వాళ్ళకి వివరించడం జరిగింది. పబ్లిక్లో కూడా రెస్పాన్స్ ఉంది. అలాగనే తప్పకుండా ఈసారి hindupuram ఒక చరిత్రకు వేదిక కానుందని అయితే నేను చెప్పగలను. అలాగే hindupuram ఓటర్లు ఒక సంచలనమైన తీర్పు ఇస్తారని కూడా దేశమంతా ఎదురు చూస్తూ ఉంది. hindupuram వైపు రాష్ట్రమంతా దృష్టి పెట్టింది ఏం జరుగుతుందని. ఎందుకంటే ఇక్కడ నేను ఒంటరిగా బరిలో ఒక కాషాయం కట్టుకుని నాకు అసలు ఈ వ్యవస్థతో సంబంధం లేకపోయినా అడుగుపెట్టి నాకున్న అతి తక్కువ వనరులతో నేను ఇక్కడికి వచ్చి కష్టపడ్డను చూస్తే రెండు పెద్ద పార్టీలు రెండు కొండల్ని ఢీకొట్టడం అంటే అసలు వాళ్ళిద్దరూ ఢీకొట్టుకుంటుంటే మధ్యలో వెళ్తేనే మధ్యలో ఎవడైనా ఎగిరిపోతాడు. అలాంటిది నేను మధ్యలో నిలబడి ఆ రెండింటిని కాదని నేను బయటికి రావాలి అని అంటే మీరు ఆలోచన చేయండి. ఓకే,
చేరి తీసుకో.
ఇదిగో కొన్ని చీరలు
నేనే
దానికి తాపత్రయపడి ఉండాలి, దానికి నేను ఎంత దానికి హోంవర్క్ చేసి ఉండాలి. కాబట్టి తప్పకుండా నాకున్న సమాచారం మేర ఇక్కడ ఓటు కన్సాలిడేషన్ జరిగింది. ఆ ఓటు కన్సాలిడేషన్ అనేటువంటిది నాకు ఈరోజు నాకున్న పరిధి జ్ఞానంలో ఆరు వేల నుండి ఎనిమిది వేల మెజారిటీతో అగ్గిపెట్టె గుర్తు గెలుస్తుంది. స్వామీజీ కాదు, అగ్గిపెట్టె గుర్తు గెలుస్తుంది.
అగ్గిపెట్టె మీద ఊహించని స్పందన పల్లెల్లో ఉంది. చిలమత్తూరు నేను వెళ్ళాను ప్రత్యక్షంగా, ఎస్సీ కాలనీకి వెళ్ళాను. నేను వెళ్తుంటే మా వాళ్ళు కాగితాలు పంచుతూ వాళ్ళు అగ్గిపెట్టి తీసి చూపిస్తున్నారు. వాళ్ళందరి చేతుల్లో అగ్గిపెట్టెలు ఉన్నాయి, తీసి చూపిస్తున్నారు. దుకాణం నుంచి, షాపుల నుంచి బయటకు వచ్చి అంగళ్ళ నుంచి వాళ్ళు చూపిస్తున్నారు, ఆడవాళ్ళు చూపిస్తున్నారు. అంటే చిలమత్తూరు లాంటి మండలంలో ఎక్కడైతే అగ్గిపెట్టెకి కొంత ఉంటుందనుకున్నది చాలా గరిష్టంగా ఉంది. లేపాక్షిలో ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే నేను ప్రతిజ్ఞ చేసినట్టుగా నేను గెలిచొచ్చిన వెంటనే నా నివాసం లేపాక్షిలో ఏర్పాటు చేసుకుంటానని మాటిచ్చాను. ఎందుకంటే అక్కడ అమ్మవారు ఉంది, చాలా శక్తివంతమైన అమ్మవారు. అమ్మవారిని రోజు దర్శించుకుని hindupuram వచ్చి ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టుకున్నా అక్కడ అమ్మవారితో ఉండాలనేది నా కోరిక. కాబట్టి లేపాక్షి మండలం ఓన్ చేసుకుంది, స్వామీజీ మన ఊరిలో ఉంటారనేది. హిందూపురంలో చెప్పక్కర్లేదు, ఇక్కడ వడ్డెర, బలిజ, కుమ్మరి, చాకలి, మంగలి, అలాగే బోయ, కురవ, ఎస్టీ తాండాల నుంచి వచ్చినటువంటి ఇక్కడ సెటిల్ అయినటువంటి ఈ నాయకులు కానీ, అలాగనే ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్రధానమైన వ్యక్తులు కానీ, బ్రాహ్మణ, వైశ్య, అలాగనే ఇక్కడ రెడ్డి కమ్యూనిటీ కానీ, వీళ్ళందరూ కూడా కొంతమంది ఖచ్చితంగా ఆరు వేల నుండి ఎనిమిది వేల మెజారిటీతో అగ్గిపెట్టె గుర్తు గెలుస్తుంది హిందూపురంలో. రాష్ట్రమంతా ఎదురు చూసేటువంటి సంచలనమైన తీర్పు రాబోతుంది. కాబట్టి నాకు నిన్న ర్యాలీలో కూడా స్వచ్ఛందంగా అన్ని వార్డుల నుంచి తీసుకొచ్చాము మేము. వాళ్ళు పరుగులు తీసొచ్చారు. ముస్లింలతో సహా వాళ్ళు కాషాయం జెండా పట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మైనారిటీ ఓట్లలో కూడా అగ్గిపెట్టెకి వాటా ఉంటుంది, మీరు చూస్తారు. ఈ విధంగా ఈసారి జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నేను ప్రత్యక్షంగా కొన్ని ఊర్లు రాలేకపోయినా వాళ్ళందరూ నా పట్ల ఎంతో అభిమానంతో ఉన్నారు. వారి అభిమానం ఓటు రూపంలో మారి ఖచ్చితంగా అది అగ్గిపెట్టెని మంచి మెజారిటీతో గెలిపిస్తుందని కూడా భావిస్తున్నాను. గెలిచొచ్చిన వెంటనే నలభై ఐదు పంచాయతీలు నేను ప్రత్యక్షంగా వాళ్ళందరినీ చూస్తాను. ఇక్కడ ముప్పై ఎనిమిది వార్డులు నేను ప్రత్యక్షంగా వెళ్తాను. ఇవన్నీ నేను వెళ్ళడానికి కనీసం నేను ఒక వంద రోజులు ఒక ప్రణాళిక పెట్టుకున్నా. ఈ వంద రోజులు ఒక్కొక్క పంచాయతీ, ఒక్కొక్క వార్డుని నేను పరిశీలించి స్వయంగా నా కళ్ళతో చూసి ఇంకా ఏం మార్పులు చేయొచ్చు అనేటువంటిది నేను ఖచ్చితంగా ప్రణాళికతోటి ముందుకు వస్తాను. నాకు ఒక విజన్ ఉంది. అలాగనే నన్ను గెలిపించిన ఈ ప్రజలకి ప్రజల పాలన చూపిస్తా, నేనేం చెయ్యను. ఈ ఊరు డెవలప్ అవ్వడానికి నాకున్న అభిప్రాయాలు ఇవని ఇక్కడున్న మేధావి వర్గం కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రముఖమైన వ్యక్తులందరినీ కూర్చోబెట్టి వాళ్ళ ముందు మాట్లాడతారు. స్వామీజీ ఇలా కాదు, మేము స్థానికులం కాబట్టి మాకు ఇంకొన్ని మార్పులు ఇలా ఉంటే బాగుంటుంది అని కనుక చెబితే వాటన్నిటినీ పరీక్షించి పరిశీలన చేసి మేము హిందుత్వానికి, ధర్మానికి మేము నిలబడతాము, కాషాయానికి మేము ఓటేస్తామని చెప్పారు వాళ్ళు. కాబట్టి ఇంతమంది కూడా వరుస కట్టి ఖచ్చితంగా ఈసారి టౌన్లో కూడా మీరు ఊహించవచ్చు, ఏ ఎవరికి ఓట్లేసినా ఒకటే, దున్నపోతు మీద వర్షం పడ్డట్టే అని అనుకుంటున్నటువంటి.